జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తా క్షేత్రాల నుంచి దివ్య దర్శనాలు. దత్త దత్త దత్త. ఓం నారాయణాది నారాయణ. గానుగాపురం నుంచి నిరుగ్న పాదుకల దర్శనం మరియు సంగమం దగ్గర ఉన్న శ్రీ గురుని పాదుకములు. భాగ్యలక్ష్మి అమ్మవారు చార్మినార్, అయోధ్యలో హనుమాన్ గుడి, మహాలక్ష్మి అమ్మవారు కరవీరపురము, ఒంగోలులో జై సాయి మాస్టర్, చేపూరు కాలనీలోని దివ్య అమ్మ మాతృశ్రీ అమ్మ నిలయం నుంచి బృందావనం, కేదార్నాథ్లోని ఆలయం గర్భగుడి, పిఠాపురం నుంచి శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం, రామిరెడ్డి తాత కల్లూరు, రాఘవేంద్ర స్వామి మంత్రాలయము, పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్, కాశీ విశ్వనాథం వారణాసి, శ్రీకృష్ణస్వామి కరవీరపురము, గోపాల్ మహారాజ్ పిఠాపురం, షిరిడి సాయిబాబా షిరిడి, శివసింగపూర్ మహారాష్ట్ర, దత్తా పూసాబాద్ దత్తాప్రభు, చీరల స్వామివారు చీరల, గరుడేశ్వర్లోని గర్భగుడి ఈరోజు 3 చిత్రములు ఉన్నాయి చూడండి. మాతాపురం నుంచి రేణుకామాత అమ్మవారు, జ్ఞానేశ్వర్ మహారాజ్ అల్లాది, విఠల విఠల శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీ మాత పండరీపురం నుంచి శ్రీ శంకర మహారాజ్ పూణే, కరవీరపురంలో ఏకవీర భిక్షాలింగం, బగలముఖి అమ్మవారు. నర్మదా పుష్కరాల సందర్భంగా నర్మదా నది తీరంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుండి వెంకయ్య స్వామి వారి దర్శనాలు. ఓం నారాయణ ఆది నారాయణ. సుల్లూరుపేటలో నుంచి శ్రీ వెంకయ్య స్వామి వారి దివ్య దర్శనం మరియు చిల్కూరిపేట నుంచి పలనాడులో ఉన్న శ్రీ వెంకయ్య స్వామి వారి దివ్య దర్శనం.
అభయ ఆంజనేయ టెంపుల్ నుంచి విజయనగరం. ఇది గొల్లమూడి నుంచి శ్రీ వెంకయ్య స్వామి దివ్య దర్శనం. ఇది గుంటూరులోనున్న వెంకయ్య స్వామి వారి దివ్య దర్శనం. ఇది నెల్లూరులో ఉన్న ఏసీ నగర్లో ఉన్న వెంకయ్య స్వామి వారి దివ్య దర్శనం.